Hello guys, welcome back to our channel. ఈరోజు వీడియోలో మనం Rayalaseema special ulavacharu chicken dum biryani ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి 3 కప్పుల వరకు బాస్మతి రైస్ని వేసుకొని 2 to 3 times మంచిగా వాష్ చేసుకొని నానబెట్టుకోవాలి. ఇప్పుడు చికెన్ మ్యారినేషన్ కోసం హాఫ్ కేజీ చికెన్లోకి సరిపడా ఉప్పు, కారం, వేయించుకున్న జీలకర్ర పొడి, పసుపు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు 3 టేబుల్ స్పూన్ల వరకు పెరుగు, సన్నగా తరుక్కున్న పుదీనా, ఇంకా అలాగే కొత్తిమీరని 2-2 టేబుల్ స్పూన్ల వరకు వేసుకొని బాగా కలుపుకోవాలి. అరచెక్క నిమ్మకాయ రసాన్ని కూడా పిండుకోవాలి. కలుపుకున్న తర్వాత 1 అవర్ మ్యారినేట్ అవ్వనివ్వాలి. ఇప్పుడు ఎసురు కోసం ఏదైనా ఒక గిన్నెను పెట్టుకొని అందులోకి వాటర్ వేసుకొని 1 టేబుల్ స్పూన్ వరకు 2 పచ్చిమిర్చి చీలికలు, ఇంకా అలాగే బిర్యానీ స్పైసెస్, సన్నగా తరుక్కున్న పుదీనా ఇంకా అలాగే కొత్తిమీరని 2-2 టేబుల్ స్పూన్స్ వరకు వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు షాజీరా వేసుకొని హై ఫ్లేమ్లో నీళ్లను తెల్లనివ్వాలి. నీళ్లు తెల్లుతున్నప్పుడు అందులోకి ముందుగా నానబెట్టుకున్న బాస్మతి బియ్యాన్ని వేసుకొని బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు మనం దమ్ చేసుకునే బౌల్లోకి 4 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. మ్యారినేట్ చేసుకున్న చికెన్ కూడా వేసుకొని చికెన్ని ఉడకనివ్వాలి. చికెన్ ఉడుకుతున్నప్పుడే ఉలవచారుని వేసుకోవాలి. ఈ రెసిపీ మన ఛానల్లో ఆల్రెడీ అప్లోడ్ చేశానండి. డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి చూసేయండి. బాస్మతి రైస్ని మనం 80% వరకు ఉడకనివ్వాలి. ఉడికిన దాన్ని మనం చికెన్ గ్రేవీలోకి స్ప్రెడ్ చేసుకోవాలి. దాని మీద కూడా ఉలవచారు వేసి బ్రౌన్ ఆనియన్స్ని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత సేమ్ ప్రాసెస్ని ఇంకోసారి రిపీట్ చేయాలి. ఇలా రైస్ మొత్తం అయిపోయేంత వరకు చేస్తూనే ఉండాలి. లాస్ట్లో ఇంకోసారి బ్రౌన్ ఆనియన్స్ని వేసుకొని కలర్ కలుపుకున్న నీళ్ళు లేదా సాఫ్రాన్ మిల్క్ని వీడియోలో చూపిస్తున్న విధంగా వేసుకోవాలి. ఇప్పుడు పైనుంచి సన్నగా తరుక్కున్న కొత్తిమీర ఇంకా అలాగే పుదీనా వేసుకొని గార్నిష్ చేసుకోవాలి. ఇప్పుడు హై ఫ్లేమ్లో బౌల్ కింద పెనాన్ని పెట్టి పైన ఏదైనా వెయిట్ ఉండే వస్తువుని పెట్టేయాలి. ఇప్పుడు 10 నిమిషాల వరకు దమ్ అవ్వనివ్వాలి. చూస్తున్నారు కదా, ఇక సర్వ్ చేసుకోవడమే. మీలో ఎంతమందికి రెసిపీ నచ్చింది? ఇక లేట్ చేయకుండా మీరు కూడా ట్రై చేసేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే అదేనండి, లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.